Hello friends, welcome to the my channel Rajesh Motivational Waves. నేను మీ Rajesh, teacher, mentor, motivational speaker, certified trainer, Impact Foundation International. ఈరోజు సరికొత్త విషయంతో నేను మీ ముందుకు వచ్చాను. మీకు Kullu Manali వెళ్ళాలని ఉందా? ఎందుకుండదు? కాశ్మీర్ తర్వాత రెండవ అతిపెద్ద భూలోక స్వర్గం Kullu Manali. కులు మనాలికి వెళ్ళాలి అనుకునే ఆలోచన మీకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పర్ఫెక్ట్ ప్లాన్ మీకు వస్తుంది. అసలు కులు మనాలికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, చూడదగిన ప్రదేశాలేంటిది, ఎన్ని రోజులలో అక్కడున్నటువంటి ప్రదేశాలను చూడగలము, దాన్ని 3 రోజుల్లోకే కుదించుకొని చూడాలి అని అంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఆలస్యం దేనికి, విషయంలోకి వెళ్ళిపోదామా? ఓకే.
Kullu Manali హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కులు జిల్లాలో మనాలి అందమైన ప్రదేశం. ఎంత అందమైన ప్రదేశం అంటే కాశ్మీర్ తర్వాత రెండవ భూలోక స్వర్గం. ప్రతి సంవత్సరం ప్రపంచంలోని అనేక ప్రాంతాల నుండి వేలాది లక్షలాది పర్యాటకులు ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తారు. సుందరమైన ఈ మంచు పర్వతాల మధ్య సేదదీరుతూ హనీమూన్ క్యాపిటల్గా పిలువబడే ఈ ప్రాంతం బియాస్ నది తీరాన వెలిసిన ఈ Kullu Manali రమణీయమైన అందాలు కన్నుల పండుగగా చూడముచ్చటగా ఉంటుంది. జీవితంలో ఒకసారైనా చూడవలసిన ప్రదేశం. మనాలికి మనం ఎలా చేరుకోవాలి?
రెండు తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళాలి అంటే ట్రైన్ లేదా హెలికాప్టర్, మనకున్నటువంటి బడ్జెట్ని బట్టి ట్రైన్ లేదా ఫ్లైట్ను ఎంచుకోండి. ట్రైన్లో వెళ్ళాలి అంటే థర్డ్ ఏసీ లేదా ఏసీని బుక్ చేసుకోవాలి. ముందుగా ట్రైన్ ద్వారా వెళ్ళాలి అంటే ఢిల్లీకి చేరుకోవాలి. ఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి కాశ్మీరీ గేట్కి ఢిల్లీ మెట్రో ద్వారా లేదా సిటీ బస్ ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. కాశ్మీరీ గేట్లో హిమాచల్ ప్రదేశ్ టూరిజం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులు లేదా ప్రైవేట్ బస్సులలో, అవి స్లీపర్ కావచ్చు లేదా ఏసీ బస్సులు కావచ్చు, మనకిష్టమైనటువంటిది. కాశ్మీర్ గేట్ నుండి మనాలికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ కాశ్మీర్ గేట్ నుండి మనాలికి దాదాపుగా 510 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్సులో టికెట్ ధర 1500 నుండి 3000 వరకు ఉంటుంది. దాదాపు 12 గంటలు జర్నీ చేయవలసి ఉంటుంది. అదే ఫ్లైట్లో అయితే ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి భూంతార్కి ఫ్లైట్ ద్వారా చేరుకోవాలి. మళ్ళీ భూంతార్ నుండి రోడ్డు మార్గంలో మనాలికి వెళ్ళాలి. దాదాపుగా 1 గంట 23 నిమిషాలు పడుతుంది. భూంతార్ నుండి మనాలికి 49 కిలోమీటర్లు ఉంటుంది. మనాలిలో మనం ఎక్కడ స్టే చేయాలి అనుకుంటే, డియర్ ఫ్రెండ్స్, హోటల్ లేదా రిసార్ట్స్ ఓల్డ్ మనాలిలో ఎక్కడైనా ఉంటాయి, లేదా న్యూ మనాలిలో కూడా ఉండొచ్చు. ఈ హోటల్స్ లేదా రిసార్ట్స్ ఎత్తైన ప్రదేశంలో రెంట్కి తీసుకుంటే బాగుంటుంది. హనీమూన్ కపుల్స్ అయితే బాల్కనీ ఉండే హోటల్స్ అయితే సుందరమైనటువంటి సిటీ దృశ్యాలు కనబడుతూ ఉంటాయి. మనాలిలో చూడదగినటువంటి ప్రదేశాలు ఏవి అనే వాటిని 3 రోజులలో ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఆలోచన ఉన్నట్లయితే, మొదటగా మాల్ రోడ్, Hadimba temple, Ghatotkacha temple, old Manali, club house ఇవి చూడదగినటువంటి లోకల్లో ఉన్నటువంటి ప్రదేశాలు. డే 1 మొదటి రోజు మాల్ రోడ్కి వెళ్ళాలి. మాల్ రోడ్డు పర్యాటకుల చేత కిటకిటలాడుతూ ఉంటుంది. స్వెటర్లు, రకరకాల వస్తువులు దొరుకుతాయి. కాస్త కాస్ట్లీగా ఉంటాయి, ఎందుకంటే ఇది పర్యాటక ప్రాంతం కాబట్టి రేట్లు ఎక్కువగా ఉంటాయి. వీలైతే ఢిల్లీలోనే కొనిపెట్టుకుంటే కాస్త చీప్గా దొరుకుతాయి. ఈ మాల్ రోడ్లో తినడానికి ఫుడ్ నార్త్ ఇండియనే కాకుండా సౌత్ ఇండియన్ ఫుడ్స్ కూడా దొరుకుతాయి. లంచ్ తర్వాత హడింబా టెంపుల్కు వెళ్ళాల్సి ఉంటుంది. హడింబా టెంపుల్ పురాతన చరిత్ర కలిగినటువంటి ప్రదేశం. దాదాపు రాళ్లతో చెక్కలతో నిర్మించబడి ఉంది. చుట్టూ దేవదారు వృక్షాలు అందంగా ఉంటాయి. గుడి లోపల హడింబాదేవి యొక్క పాదముద్రలు ఉన్నాయి. తుంబ్రి అనే ప్రదేశంలో నిర్మించబడి ఉంది ఈ హడింబా టెంపుల్. ఇది మాల్ రోడ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో లేదా కార్ ద్వారా వెళ్ళవచ్చు. హడింబా టెంపుల్కి పక్కనే ఘటోత్కచ్ టెంపుల్ ఉంటుంది. పర్యాటకులు ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ మనాలి సాంప్రదాయక దుస్తులు కూడా కొంత డబ్బు తీసుకొని కిరాయికి ఇస్తారు, 50 రూపాయలు అలా. వాళ్ళ సాంప్రదాయ దుస్తులలో కుందేలు, ల్యాంబ్ లాంటి వాటితో ఫోటోలు దిగవచ్చు. మనకు చిరస్థాయిగా గుర్తుండిపోతాయి. ఈ హడింబా టెంపుల్కి ఒక పురాతనమైనటువంటి చరిత్ర ఉన్నది. పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు హిమాలయ పర్వతాలు ఉన్నటువంటి ఈ మనాలి ప్రాంతానికి వాళ్ళు వెళ్ళినప్పుడు హడింబ భీముణ్ణి ఇష్టపడము, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నా బ్రదర్ హిడింబాసురుడు మనుషులను చంపి తినేటువంటి రాక్షసుడు, నా గురించి తెలిస్తే నిన్ను చంపుతాడు అని అన్నప్పుడు ఆయనని హత్య చేసి హడింబను పెళ్లి చేసుకొని ఘటోత్కచుణ్ణి కన్నటువంటి చరిత్ర కూడా ఈ ప్రాంతంలో ఉన్నది. హడింబ మనాలి ఆడకూతురు.
ఇది అక్కడ ఉన్నటువంటి చరిత్ర. ఇక ఓల్డ్ మనాలి మాల్ రోడ్డు నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పక్కనే బియాస్ నది ఉంటుంది. ఈ బియాస్ నది రాబీ నదికి ఉపనది. ఇక ఆ రోజుకి సాయంత్రానికి వచ్చి మనం ఎక్కడ స్టే చేశామో అక్కడ ఉండాల్సి ఉంటుంది. తిరిగి రెండవ రోజు డే 2 రోహతాంగ్ పాస్. హిమాలయ పర్వతాలలో ఎత్తైనటువంటి మంచుతో కూడినటువంటి పర్వత ప్రాంతం ఇది. దాదాపు 4000 మీటర్ల ఎత్తులో ఉంటుంది. 13,051 ఫీట్ల హైట్. మనాలి నుండి 51 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎటు చూసినా ఎత్తైన పర్వతాలు, లోతైన లోయలు, మంచు దుప్పటి కప్పుకున్నట్లు ఉంటుంది అనిపిస్తుంది. టూరిజం బస్ లేదా ప్రైవేట్ కార్లలో రోహతాంగ్ పాస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది సింగిల్ రోడ్, రెండు వైపుల నుండి వాహనాలు రాకపోకలు ఉంటాయి. చాలా అడ్వెంచర్ కలిగి ఉంటుంది. అడ్వెంచర్ లాగే కనబడుతుంది. చాలా గుండె ధైర్యం కలిగి ఉండాల్సి ఉంటుంది. మన దేశంలో అడ్వెంచర్స్కు కొదవలేదు కదా. కొంతమంది యూత్ బైక్ ద్వారా కూడా వెళ్తూ ఉంటారు. రోహతాంగ్ పాస్ మార్గ మధ్యంలో సోలాంగ్ వ్యాలీ, శీషు, అటల్ టన్నెల్ లాంటి సుందర దృశ్యాలు కూడా ఉంటాయి. రోహతాంగ్ పాస్కి వెళ్ళాలంటే అనుకూలమైనటువంటి సమయము మార్చి నుండి నవంబర్ వరకు. మిగతా సమయంలో ఆ ప్రాంతం అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. రహదారులన్నీ మూసుకుపోతాయి. రోహతాంగ్ పాస్ దగ్గర paragliding, horse riding, skiing, heat balloon riding, yak జడల బర్రె, యాక్ రైడింగ్ లాంటివి కూడా చాలా ఉంటాయి. జీవితంలో మధుర జ్ఞాపకాలు మిగిలిపోతాయి. ఫుడ్ స్టాల్స్ లాంటివి కూడా రోహతాంగ్ పాస్ దగ్గర ఉంటాయి. ముఖ్యంగా మ్యాగీ ఎక్కువగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళాలి అంటే ఉదయము 9-10 గంటలకే మనం వెళ్ళవలసినటువంటి ఆ టూర్ బస్ కానివ్వండి లేదా ప్రైవేట్ కార్లో వెళ్ళాలి. ఒక రోజు మొత్తం ఇక్కడే గడుస్తూ ఉంటుంది. ఇక డే 3 బియాస్ నది. ఇది రావి నదికి ఉపనది.
మూడవ రోజు చూడవలసింది బియాస్ నది ఫ్రెండ్స్. ఇది రావి నదికి ఉపనది. ఇక్కడ ఫోటోలు దిగవచ్చు. ఆ తర్వాత వశిష్ఠ టెంపుల్, అందమైనటువంటి కార్వింగ్ని కలిగినటువంటి గుడి, అక్కడికి వెళ్ళాలి. ఎంత అందంగా ఉంటుందంటే చూడముచ్చటగా ఉంటుంది వశిష్ఠ టెంపుల్. దీని పక్కనే హోలీ వాటర్ లేదా హాట్ వాటర్ బాత్ అని అంటారు. ఇందులో స్నానం చేసినట్లయితే బాడీ పెయిన్స్ మొత్తం మటుమాయమవుతాయి. ఈ వశిష్ఠ టెంపుల్కి పక్కనే శివ టెంపుల్ ఉంటుంది. ఎంచక్క దర్శనం చేసుకోవచ్చు. ఆఫ్టర్ లంచ్ మనాలి నుండి కులుకు వెళ్ళాలి. ఇది దాదాపు 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కులులో ముఖ్యమైనది ఏంటి అని అంటే రివర్ రాఫ్టింగ్ చేయడానికి మంచి ప్లేస్. ఇంత మంచి ప్లేస్ను అస్సలు మిస్ చేసుకోరాదు. ఆ తర్వాత అక్కడి నుండి రాత్రికి చేరుకొని 7 నుంచి 8 గంటలకి ఢిల్లీకి బస్సు ద్వారా తిరుగు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ తిరుగు ప్రయాణంలో ఎన్నో అందమైన ప్రదేశాలు మన మనసులో జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. ఆ స్మృతి గుర్తులను, ఆ ప్రదేశాలను గుర్తు చేసుకుంటూ తిరిగి ఢిల్లీకి చేరుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. ఇప్పటి వరకు నా యూట్యూబ్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ వడ్లూరి రాజేష్, షైనింగ్ ఆఫ్.